ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు దేవుని మాటలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియజేయును. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత కలుగునుగాక. దేవుని వాక్య పరిచర్యలో నేడు అసత్యము అనున్నది కలిసిపోవచ్చున్నది. లోక జ్ఞానమును బట్టి దేవుని మాటలు, కానీ నిజమైన దేవుని జ్ఞానము మరుగు చేయబడుతుంది. శక్తిగల దేవుని మాటలు ఎక్కడ నుంచి వచ్చినా కూడా మనము దాన్ని విన్నప్పుడు మనం గౌరవించాలి. దేవుని జ్ఞానము కలిగిన వారిని మనం చూచినప్పుడు, కలిసినప్పుడు గౌరవించాలి, ఘనపరచాలి. ఎందుకు అంటే దేవుని మాటను, జ్ఞానమును మనం నిర్లక్ష్యం చేస్తే దేవుని శక్తిని నీవు నిర్లక్ష్యం చేస్తున్నట్లే. నీవు గందరగోళంలో ఉన్న, ఆందోళనలో ఉన్న, సమస్యలో ఉన్న నీవు దేవుని శక్తిని అశ్రద్ధ చేయవద్దు. దేవుని జ్ఞానమును ఎప్పుడైనా స్వీకరించటానికి సిద్ధముగా ఉండాలి. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము నీవు మనస్కరించవలసినవి, సాధకము చేయవలసినవి ఉన్నాయి. నిన్ను గూర్చి నీవు జాగ్రత్తగా ఉండాలి. నీవు ఏమి మాట్లాడుచున్నావో జాగ్రత్తగా ఉండాలి. నీవు ఇతరులకు ఏమి బోధించుచున్నావో జాగ్రత్తగా ఉండాలి అని వాక్యము సెలవిస్తున్నది. నేడు కొంచెము తెలుసుకుంటే ఇతరుల జ్ఞానమును తక్కువ చేసి చూడటం అనేది సహజముగా నేడు జరుగుచున్నది. కానీ నేడు నీవు అలా ఉండక జాగ్రత్తగా నడుచుకొనుటకు సిద్ధపడదాం. మనం గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7 నుంచి 9వ వచనం వరకు చూసినట్లయితే, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? ఈ ప్రేరేపణ మిమ్మను పిలుచుచున్న వాని వలన కలగలేదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియచేయునని చదువుకొనుచున్నాం. నిజముగా సత్యములో నిలవాలి అన్న కాంక్ష నీలో ఉంటే ఎవ్వరూ నిన్ను ఆపలేరు, ఏదియు నిన్ను అడ్డగించలేదు. ప్రభు పిలుపు అన్నది నిన్ను ఖచ్చితమైన జ్ఞానముతో నిన్ను నడిపించును. కానీ నీకున్న జ్ఞానమే గొప్పదని తలంచితే నీవు వృద్ధి చెందలేవు. పులిసిన పిండి కొంచెమే కానీ కలిపిన ముద్ద అంతయు పాడైపోతుంది. నీవు అసత్యమును, అజ్ఞానమును కొంచెమే ప్రేమించినా, కొంచెమే చేయుటకు ఇష్టపడిన ప్రమాదంలో పడతావు. జాగ్రత్త. నాకంతా తెలుసులే అంటే ఎలా పడితే అలా మాట్లాడవద్దు. నీ నోటి మాటను నీవు కాచుకొని ఉండవలెను. ప్రభు పిలుపు అనున్నది శ్రేష్టమైనది, స్వచ్ఛమైనది గనుక పులిసిన పిండి వల్ల నీ స్వభావం ఉంటే నిన్ను ప్రమాదంలోనికి తీసుకెళ్తుంది గనుక నీవు ప్రభు పిలుపులో నిత్యము సత్యములోనే నిలిచి ఉండి సత్యమును గౌరవించి సత్యవాక్యమును ప్రచురపరచు వారిని కూడా ఘనపరచాలి. అప్పుడే ఆ సత్యవాక్యమే నిన్ను శ్రేష్టమైన వాడిగా నిలబెడుతుంది. ఆమెన్. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.